మా ఊరు ఆలేరు, ఆలేటి కంపనం పరిచయం మొదటి భాగం తర్వాత ఇది రెండవ భాగం. ఆలేటి కంపనం గురించి నేను రాసుకున్న పుస్తకం పేరు ఆలేటి కంపనం, కొన్ని చారిత్రక ప్రదేశాలు. ఈ పుస్తకంలో నేను రాసుకున్నటువంటి మా ఆలేరు యొక్క చరిత్రలో నేను అన్వేషించినటువంటి అనేక విషయాలను పొందుపరిచి ఉన్నాను. నేను ఇంకా ఇంతకుముందే చెప్పినాను, ఆలేరు ఒక ద్వీపం వంటిది, చుట్టూ నాలుగు వాగులు చుట్టూ పోయి ప్రవహిస్తాయి. ఆలేరులో కూడా అనేకమైనటువంటి నీటి వనరులు ఉన్నాయని. ఆ ఆలేరు ఒక నీటి పుట్ట. అది ఈ ప్రవాహ మార్గంలో ఏర్పడినటువంటి ఇసుక నీటి పర్రెలు దాదాపు ఒక పది దాకా ఉంటాయి. ఏముకుంట పర్రె, ఒంటి పర్రె, రామసముద్రం పర్రె, రెడ్డి పర్రె, ఇటుకరాళ్ళ పర్రె, పెద్ద పర్రె, కొలిపాక పర్రె, తుంగ చంద్రమ్మ పర్రె, లచ్చిందేవి పర్రె, లోట్ల పర్రె, తలపర్రె, భైరవుని బొంద. ఇవి పన్నెండు నీటి వనరులు ఇచ్చినటువంటి ఇసుక నీటి పర్రెలు. ఇవి కాకుండా వీటి నుంచి తవ్వి తీసినటువంటి పంట కాలువలు ఉన్నాయి. ఇవి దాదాపుగా పదకొండు కాలువలు, ఒక ఏడు చెరువులు ఏర్పాటైనాయి. అందులో రామసముద్రం కాలువ, రెడ్డి కాలువ, పర్రే కాలువ, పెద్ద కాలువ, కొత్త కాలువ, సాయిగూడెం కాలువ, మైలోని కాలువ, చంద్రమ్మ కాలువ, సోమరాజుబాయి కాలువ, గోనె కాలువ, మంత మంతపురి అల్లరసపు కాలువ. ఇది కాకతీయ శాసనాల్లో పేర్కొబడినటువంటిది. ఏం కుంటలు, ఏముకుంట, బైరకుంట, చింతకుంట, పోచమ్మకుంట, నాగులకుంట, బొబ్బిలి మడుగు, కొచ్చేరు, ఇవన్నీ కూడా నీటి వనరులకు ఏర్పాటు చేసినటువంటి జల ఆశ్రయాలు ఇవి. ఇవన్నీ కూడా ప్రస్తుతం కనిపించడం లేదు. ఏవో కొన్ని తప్ప మిగతా అవన్నీ వాటి యొక్క ఆనవాళ్ళు మాత్రం మిగిల్చి మట్టి మాత్రమే మిగిలినటువంటివి. నీటి వజ్రాల మూటలు ఇవి. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఆలేరులో అమ్మ దేవతలు, అమ్మ దేవతలు నేను ముప్పై ఆరు మంది అన్నాను. లెక్కకు దొరికింది మాత్రం ముప్పై ఆరు మందిలో ముప్పై మూడు మంది అమ్మ దేవతల పేర్లు మాత్రం నాకు ఆలేరులో ఉండేటువంటి కుమ్మరివాడలో ఉండే నీలగౌరి దేవాలయం పూజారిగా ఉండేటువంటి లింగమ్మ చెప్పింది. అట్లానే నాకు ఈ ఆలేరు గురించినటువంటి ప్రజలు చెప్పుకునే కథలని మంగలి పోసే నాకు బాగా వివరించేవాడు, చాలా దగ్గరగా ఉండేటువంటి వాడు. అట్లా అట్లనే ఒక్కొక్కరు చెప్పి మల్లెలు బీ మల్లెల బీరప్ప, నేను ఆయన మామ అని పిలిచేవాడిని. ఆ మా మల్లెల బీరప్ప గారు చాలా విషయాలు.
మా ఊర్లో ఉన్నటువంటి ముప్పై మూడు మంది అమ్మదేవతల గుళ్ళల్లో ఊర పోచమ్మ, మాల పోచమ్మ, మాదిగల పోచమ్మ, గడిమైసమ్మ, పెద్దమ్మ, వనమ్మైసమ్మ, ముత్యాలమ్మ, గుండెలమ్మ, పబ్బల పోచమ్మ, బంగారు మైసమ్మ, మడిపోచమ్మ, మద్దిరమ్మ, చింతకుంట్ల మైసమ్మ, ముక్కిడి పోచమ్మ, పర్రె మైసమ్మ, ఉప్పల మైసమ్మ, మాతమ్మ, చాకలి పోచమ్మ, ఈల గౌరమ్మ, గుండెలమ్మ, వనంల శ్రీదేవి, వనం మైసమ్మ, వనమెల్లమ్మ, ఉప్పలమ్మ, సరెద్దుల మైసమ్మ, అక్క మాంకాలమ్మ, బుగ్గ పోచమ్మ, మందమాసానమ్మ, గాదర్ల మైసమ్మ, కానుగుల మైసమ్మ, సురభమ్మ, తలపర్రె మైసమ్మ, నల్లపోచమ్మ అని ముప్పై మూడు మంది అమ్మదేవతలు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఏడూర్ల పొలిమేరలో ఉన్నటువంటి అక్కడ నల్లపోచమ్మ లేదా ఆమెను బంగారు మైసమ్మ అని అంటే ప్రజలు పిలుచుకునే కూడలి దేవత పేరు అక్కడ. ఇది ఇక్కడ ఈ అమ్మదేవతలు కాకుండా ప్రజలు కొలుసుకునేటువంటి అయ్యదేవతలు, అయ్యదేవుళ్ళు కూడా పోతలింగం, భైరవుడు, వనభైరవుడు, బీరప్పలు. ఈ ఒక్కొక్క భైరవుని శిల్పం అయితే ఆలేరు బ్రిడ్జికి పక్కన ఉన్నటువంటి రాతి గుండ్ల మీద చెక్కబడి ఉంది. ఇళ్ళల్లో అయితే ఆలేరులో చాలామంది పాలమ్మ, బంగారు మైసమ్మ, ఇడుపుల మైసమ్మ, ఇంటింటి ఎల్లమ్మ, ఇట్లా ఈ దేవతలను పూజిస్తారని చెప్పి మాకు ఆ చాగంటి కుమ్మరి లింగమ్మ, ఈ మల్లెల బీరప్ప, మంగళ పోషయ్య పోషయ్య మామ చెప్పారు. అనేక విశ్వాసాల కూడలి, ఒక జల కూడలి, ఒక చారిత్రక సంగమం. పురామానవ కాలం నుంచి ఆధునిక కాలం దాకా ఒక అద్భుతమైనటువంటి చారిత్రక క్రమాన్ని చూడడానికి, తెలుసుకోవడానికి ఆలవాలమైంది ఆలేరు. ఆలేరు మా ఊరు.